Good morning friends, hi friends, how are you? ఈరోజు సండే కదా, సండే స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే చికెన్ అండ్ గడ్డ, గడ్డలో దొరుకుతాయండి ఈ చిన్న చేపలు, చిన్న చేపల పులుసు. ఇదిగో చూడండి చేపలు, చిన్న చేపలు. మా అత్తయ్య గారు నీట్గా క్లీన్ చేసి దానికి ఉన్న పులుసు, రెక్కలు అన్ని, బుర్ర అన్నీ తీసి క్లీన్ చేసి పసుపు ఉప్పుతో క్లీన్ చేసి నీట్గా పెట్టారండి. ఇదిగో చూడండి, చేపల పులుసుకి కావాల్సినవి ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి, నాలుగు టమాటా పళ్ళు జ్యూస్ చేసుకోవాలి. జ్యూస్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ వంటలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ ఆన్, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాని మీద ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడు పచ్చి తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బ్రౌనిష్గా వచ్చే వరకు వేపుకోవాలి. మా ఇంట్లో ఈరోజు చికెన్ కూడా వండుకున్నామండి. మా వారికి ఈరోజు సండే హాలిడే. ఉదయాన్నే వెళ్ళి చికెన్ అండ్ గడ్డలో దొరికిన ఈ చిన్న చేపలు తీసుకొచ్చారు. ఇదిగో చూడండి, ఒక పక్క చికెన్ ఉడుకుతుంది. ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. కలపకపోతే కళాయికి అంటుకుంటాయండి, తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలకు తగ్గ గల్ల ఉప్పు వేసుకోవాలండి. కాస్త వేగి ఉల్లిపాయలు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి అలా ఇలా కలుపుకొని బ్రౌనీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈరోజు మా బాబు కూడా ఇంటి దగ్గర ఉన్నాడండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకో ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం వండుకున్నారో మాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగో టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
నెక్స్ట్ ఆనియన్స్ వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్న టమోటా పేస్ట్ వేసుకోవాలి. టమోటా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయకపో ఫ్రై చేయకుండా వాటర్ వేసుకుంటే టమోటా పచ్చివాసన వస్తుందండి, తినేటప్పుడు టేస్ట్ బాగుండదు. అందుకే టమోటా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చేప పులుసు కదండి, ఈ చిన్న చేపలు కదండి, ఇగురు పెట్టుకుంటే బాగుండదు. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే పులుసు వేసుకునే ముందు ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి, నెక్స్ట్ గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పులుపు వేసుకోవాలి. ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా పులుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గకుండా చేపలు వేస్తే చేపలు ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. బాగా మగ్గనివ్వాలి. చికెన్ ఉడుకుతుంది, కొద్ది కొద్దిగా ఉడుకుతుంది చూడండి. చికెన్లో కూడా ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నాము. బాగా చికెన్ మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇగో ఇప్పుడు చేపలు పులుసు వేసుకున్నాం కదా, అదిగో మరుగుతుంది. బాగా మరిగిన తర్వాత, బాగా అంటే ఒక టూ are three minutes మరిగాక చేపలు వేసుకోవాలి. చికెన్ రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చిన్న చేపలు ఒక్కొక్కటిగా వేసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత వేసుకోవాలి ఫ్రెండ్స్, మరగక ముందు వేసుకోకూడదు. స్టవ్ ఒక ఫైవ్ మినిట్స్లో, ఒక టూ త్రీ మినిట్స్లో ఆఫ్ చేసేస్తాం అనగా చేపలను వేసుకోవాలి. ముందుగా వేసుకున్నట్టుగా అయితే చేపలు ముక్కలు ముక్కలు అయిపోతాయి. చేపలన్నీ ఒకే దగ్గర వేసుకోకుండా అలా చుట్టూ వేసుకోవాలి. అలా చేపలకి ఉప్పు కారం పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఈ చిన్న చేపలు గడ్డలో దొరుకుతాయండి, ఎక్కడ దొరక గడ్డలో తప్ప ఎక్కడ దొరకవు. చేపలు చూడటానికి చిన్నవైనా ఎంతో టేస్టీగా ఉంటాయండి. వీటిని మేము ఈ చేపల పేరు బేడిసలు అంటామండి. మీ దానికి ఇంకో పేరు ఏదైనా ఉంటే మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ అయిపోయింది, ఇప్పుడు ఫిష్ కూడా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే,
వేరు మామూలు.
అంతే ఫ్రెండ్స్.
వేరు.